Praise Lord. Victory in Jesus Blood Ministries, Abdullapurmet, Hyderabad. మరి నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి మనం చాలాసార్లు ఒక సమస్య గుండా వెళ్తున్నప్పుడు ఆ సమస్యని జయించి మరి మనము సంతోషించే లోపల, అంటే ఆ సమస్య మనకి తీరిపోయింది, ఇక దీన్ని బట్టి మనం మన జీవితంలో ముందుకెళ్ళిపోవచ్చు, ఎలాంటి విధమైన ఇంకా భవిష్యత్తులో మనకి ఏది కూడా ఏ సమస్య అనేది రాదు, మరి మనం ఖచ్చితంగా విజయం పొందుకుంటామని మరి మనం సంతోషించి ముందుకు వెళ్తుంటాం. ఎంతో మరి హ్యాపీగా ఫీల్ అవుతున్న ఆ సమయంలోనే మరి అనుకోని విధంగా ఆపదొచ్చి పడి ఏదైతే మనం బయటకు వస్తున్నామో అని అనుకుంటామో ఆ సమస్యల్లో మనము మరి అనుకోని విధంగా మరి చిక్కుపడిపోతూ ఉంటాం. మరి ఆ చిక్కుబడిన సమయంలో మరి మనకు అనిపిస్తుంది, అసలు దేవుడు మనతో ఉన్నాడా లేడా, ఉంటే మరి ఈ విధంగా మనకు ఎందుకు జరుగుతుంది, ప్రతిరోజు ఆరాధన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, మరి దేవుని యొద్దకి వెళ్తున్నాం, దేవునితో గడుపుతున్నాం, అయినప్పటికీ కూడా దేవుడు చూడట్లేదా, మరి దేవుడు మరి ఏ వి విధంగా మరి మన విషయంలో జోక్యం చేసుకోవడం లేదా, అసలు దేవుడు ఉంటే ఈ సమస్య మనకి ఎందుకు వస్తుంది, దేవుడు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయాడు అని మరి మనం చాలాసార్లు అనుకుంటూ కృంగిపోయి దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటి అని అంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటూ ఉంటారు అని. మరి మనము మనకున్న ఏ సమస్య అయినా కూడా, అది చిన్నదైనా పెద్దదైనా, మనం ఏ విషయంలో అయితే మనము ఓడిపోయినామో ఆ విషయాన్ని దేవుని యొద్ద పెట్టి, ప్రభువా మరి నా జీవితంలో ఈ సమస్య ఎందుకు వచ్చి పడింది అని మరి దేవుని యొద్ద పెనుగులాడగలగాలి. అంటే మరి మరి మన చుట్టూ ఉన్న ప్రతి మనిషిని ఆశ్రయిస్తూ మరి ఎందుకు ఇలా జరిగింది అని అనుకుంటాం. ప్రతి మరి వస్తువుని మనం చేయగలిగిన ప్రతి విధమైన ప్రయత్నం చేసి విసిగిపోతూ ఉంటాం. కానీ దేవుని యొద్దకు వచ్చి దేవుడు చూస్తున్నాడు అని మనకు అనిపిస్తున్నా కూడా ఆ సమస్యని దేవుని ఎదుట మనం పెట్టలేకపోతూ ఉంటాం. మనుషులం కాబట్టి మనం బలహీన పడిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం మరి మనకు ఆధారం. ఏ దేవుని వాక్యం మరలా మనకు సెలవిస్తుంది ఏంటి అంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పదవ వచనం. చూడండి, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మరి సింహపు పిల్లలైనా కూడా ఆకలి కొంటాయేమో, కానీ మనము మన దేవుని ఆశ్రయిస్తే ఎలాంటి మేలైనా కూడా, ఏ మేలైనా కూడా మరి కొదవై ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఎలాంటి మేలైనా కావచ్చు, ఇది దేవుడు చేస్తాడా, అసలు ఇది దేవుని దృష్టిలో ఉంటుందా అని మనం చింతించని అవసరం లేదు. మరి మనకున్న సమస్య మొదటగా దేవుని యొద్ద మనం పెట్టగలిగితే ఖచ్చితంగా వాటికి మన దేవుడు జవాబునిస్తాడు. అందులో అత్యధికమైన విజయం పొందుకుంటాం. మరి మనం కూడా విశ్వాసంలో ఒకవేళ మనం పరీక్షింపబడుతున్నట్లయితే ఆ సమస్య నుండి బయటకి రావడమే కాదు, అనేకులకి మనము ఒక మరి అనేకులకు ఒక గురిగా కూడా మన మనము మారిపోవడం జరుగుతుంది. మనల్ని బట్టి దేవుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి మనము ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా దేవుని మీద మన మనస్సుని, మన హృదయాన్ని నిలిపి మరి మనం ముందుకు వెళ్ళి ప్రార్థించి దేవుని యొద్ద ఆ సమస్యని విడిచిపెట్టగలిగినట్లయితే ఖచ్చితంగా మనకు జవాబు వస్తుంది. మరి మనుషులను ఆశ్రయించి విసిగిపోయామేమో, లేదా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి విసిగిపోయామేమో, మరి దేవుడు లేడని మన హృదయంలో అనుకున్నామేమో, మరి వీటిని బట్టి దేవుని యొద్ద మరి క్షమించమని అడిగి ఒక తండ్రిని ఏ విధంగా మనం క్వశ్చన్ చేస్తామో ఆ విధంగా మనం క్వశ్చన్ చేసినా కూడా దేవుడు మరి ఏమీ అనుకోడు. మనము ఆ యొక్క క్వశ్చన్లో ఖచ్చితంగా మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు దేవుడు. కాబట్టి ఆ విషయంలో మనకి విజయం తప్పకుండా వస్తుంది. మరి దేవుని వాక్యమే ఆధారము. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనం. మరి ఈ వాగ్దానం ప్రకారం మనకున్న ఏ సమస్యనైనా దేవుడు తీర్చి మనకి ఇంకా విశ్వాసంలో బలము దయచేయునుగాక. Praise the Lord. Amen.